Hi guys, welcome back to my channel Yajnasri Amisetty. గతం మర్చిపోయి దీప నా కూతురు అంటున్న సుమిత్రను చంపాలనుకొని జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దీప. ఎందుకు, ఏం జరిగింది? సుమిత్ర గతం మర్చిపోయి దీప నా కూతురు అనడం ఏంటి? మరి జ్యోత్స్న సుమిత్రను ఎందుకు చంపాలనుకుంది? మరి జ్యోత్స్నకు దీప ఎలా షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసేసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇంకా దీప సుమిత్రను వెతకడం మొదలు పెడుతుంది. ఇటు కార్తీక్ ఇంకా దశరథ కూడా సుమిత్రను వెతుకుతూ ఉంటారు. అయితే దీపకు ఎవరైతే శాస్త్రి గారు వచ్చి ఇంట్లో ఆడపడుచు కన్నీరు పెడుతుంది, అందుకోసమే ఇన్ని కష్టాలు వస్తున్నాయని చెప్పి చెప్పారు. ఆ పంతులు గారు అటు నుంచి వెళ్తూ దీపను చూస్తూ, ఆగు, నువ్వు వెతుకుతున్న నీ రక్తబంధం నీకు మాత్రమే దొరుకుతుంది. రాబోయే ఇంకో గండ రోజుల్లో వాటిని అన్నిటినీ ఎదుర్కొని జరగబోయేటటువంటి మారణ హోమాన్ని నువ్వే ఆపాలి అని చెప్పి చెప్పారు. జరగబోయేటటువంటిది ఏంటి, నేను ఎలా ఆపగలుగుతాను అని చెప్పి అనుకుంటున్న దీప ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి ప్రిపేర్ అవుతుంది. నీకు దొరుకుతుందని చెప్పినటువంటి ఆ మాటను పట్టుకొని ఇంకా సుమిత్ర కోసం వెతకడం మొదలు పెడుతుంది. అలా వెతుకుతున్నటువంటి దీపకు సుమిత్ర ఒక చోట కూర్చొని కనపడుతుంది. అలా కనపడేసరికి గబగబా దీప సుమిత్ర దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా ఇంకా రౌడీలు వచ్చి సుమిత్ర దగ్గరున్న నగలు ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా అప్పుడు సుమిత్రని అచేతనంగా అలా నిలబడి కూర్చొని చూస్తూ ఉంటే ఇంకా తన మెడలో ఉన్నటువంటి నగలు అవన్నీ కూడా లాగేసుకుంటారు. ఏం మాట్లాడకుండా అలానే కూర్చుంటుంది. ఇంకా అప్పుడే గబగబా దీప వచ్చి వాళ్ళని కొట్టి సుమిత్రని అక్కడి నుంచి వెళ్దాం పదమ్మా అని చెప్పేసి అటు ఉంటే నేను ఇంటికి రాను అంటుంది. నువ్వు రావాల్సిందే అని అంటే నన్ను ఆపడానికి నువ్వెవరివి, నన్ను రమ్మనడానికి నువ్వెవరివి, అసలు నీకు ఏ అధికారం ఉందని చెప్పి నువ్వు నన్ను ఇంటికి రావాల్సిందే అంటున్నావు అని అంటే నేను నీ కూతురునమ్మా అంటుంది. ఆ మాట మాట్లాడటంతో సుమిత్ర ఒక్కసారిగా ఆగిపోతుంది. వెనక్కి తిరిగి చూసేలోపే రౌడీలు వచ్చి దీపాన్ని కొట్టబోతుంటే సుమిత్ర అడ్డుగా వెళ్తుంది. ఆ కర్ర దెబ్బ తగలడంతో సుమిత్ర అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇంకా తర్వాత సుమిత్ర దీపను నిదానంగా తలకు కట్టు కట్టించి ఇంటికి తీసుకువెళ్తుంది. అలా తీసుకెళ్ళిన తర్వాత సుమిత్ర అందరి వంక చూస్తూ ఉంటుంది. ఎవరిని గుర్తుపట్టదు, కానీ దీప వంక చూస్తూ దీప నా కూతురు అని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అమ్మ, దీప నీ కూతురు ఏంటి అంటుంది జ్యోత్స్న. ఆ మాటలతో ఇంకా పారిజాతం సుమిత్ర దీప కాదు నీ కూతురు, ఇదిగో జ్యోత్స్న నీ కూతురు అంటూ ఉంటే మీరెవరు అని అడుగుతుంది. ఇదేంటి దశరథ మన అందరినీ ఎవరు ఎవరు అని అడుగుతుంది. దీపను మాత్రం దీప నా కూతురు అంటుంది. ఏం అర్థం కావట్లేదు మీకు ఇంకా అర్థం కాలేదా, ఇది ఈ దీప అమ్మకి తన సొంత కూతురు అని చెప్పినా చెప్పుకొని ఉంటుంది. చెప్పుకోదా లేక మా అమ్మ తల మీద కొట్టిన తర్వాత ఆ మాట చెప్పింది, అందుకే మా అమ్మ మనసులో అది మాత్రమే నాటుకుపోయినట్టుంది అంటూ ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, కాస్తంత నాకు జ్ఞానం ఉంది, చదువుకున్న దానివైనా అంటాడు కార్తీక్. కళ్ళెదురుగా ఏం జరుగుతుందో కనపడుతుంటే అటు జ్యోత్స్న మాట్లాడుతుంటే ఉండేసరికి నువ్వు చూసావా, నువ్వే దగ్గరుండి చూసావా అంటుంది. దీప ఏంటి బెదిరించి భయపెట్టి ఏదో సాధిద్దాం అనుకుంటున్నావా అని అంటుంది. నిన్ను బెదిరించాల్సిన అవసరం, భయపెట్టాల్సిన అవసరం ఎవరికి లేదు. అసలు ఇంట్లో ప్రశాంతంగా ఉన్న మనిషిని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయేలా చేసింది నువ్వే, వెళ్ళిపోతుంటే చూస్తూ కూర్చుంది నువ్వే, నువ్వేంటి మాట్లాడుతున్నావు ఇక్కడ అంటూ జ్యోత్స్న దగ్గరికి వచ్చి ఎందుకు తిడుతున్నావు అని చెప్పి దీప నా కూతురు అంటుంది సుమిత్ర. దీప నీ కూతురు ఏంటి మమ్మీ అని జ్యోత్స్నకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే నిజంగా దీప సుమిత్ర కూతురు కాబట్టి ఎక్కడ నిజం నిజంగానే బయట పడిపోతుందో, తన స్థానం తన కిందులు అవుతుందో అని జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా ఆ టెన్షన్ పడుతున్నటువంటి జ్యోత్స్న తప్పుల మీద తప్పులు చేయడం మొదలు పెడుతుంది. మతి స్థిమితం లేనటువంటి సుమిత్ర దగ్గరకు పారిజాతం వచ్చి కూర్చొని, సుమిత్ర నీ పేరేంటి అంటే సుమిత్ర నువ్వు చెప్పావుగా అని అంటుంది. దాంతో ఇంక వెంటనే అంటే నీ పేరు సుమిత్ర అని నీకు తెలుసు, మరి నేను నా పేరేంటి అనగానే తెలియదని అంటుంది. మరి అదిగో అక్కడున్న ఫోటోలో ఉన్న అతను ఎవరు అని అంటే మా ఆయన అంటుంది. ఏం పేరు అనగానే తెలీదు అంటుంది. ఇలా ఒక్కొక్కటిగా కొన్ని విషయాలు చెబుతూ కొన్ని విషయాలు తెలీదు అంటూ సుమిత్ర మాట్లాడుతున్న మాటల తీరు పారిజాతానికి అనుమానం కలిగిస్తుంది. సుమిత్ర నిజంగానే గతం మర్చిపోయిందా లేక మర్చిపోయినట్టుగా నటిస్తుందా అని పారిజాతానికి అనుమానం కలుగుతుంది. ఆ అనుమానాన్ని జ్యోత్స్న దగ్గరికి వ్యక్తం చేస్తుంది. అమ్మ గతం మర్చిపోయినట్టయితే దీప నా కూతురు అనే విషయాన్ని మాత్రం ఎందుకు గుర్తుపెట్టుకుంది అని ఆలోచిస్తుంది జ్యోత్స్న. కొంపదీసి దీప నిజం తెలుసుకొని మా అమ్మకు కూడా నిజం చెప్పేసిందా, నేను నీ కూతుర్ని అని చెప్పి అలా నిజం చెప్పినటువంటి దీప మాటలతోటి మా అమ్మ లాస్ట్లో తనకు దెబ్బ తగిలేసరికి ఆ మాటలు గుర్తుపెట్టుకుందా, కొంపదీసి మా అమ్మకు గతం జ్ఞాపకం అంటూ వస్తే ఖచ్చితంగా దీప తన కూతురు అనే నిజాన్ని బయట పెట్టేస్తుంది అని ఇలా ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇంకా జ్యోత్స్న అలా ఆలోచిస్తున్నటువంటి జ్యోత్స్నను పారిజాతం పిలిచి, ఏం ఆలోచిస్తున్నావే, నాకెందుకు మీ అమ్మ గతం మర్చిపోయిందో లేదో అని అనుమానంగా ఉంది. అలా అయితే దీప నా కూతురు అన్నటువంటి కొంపదీసి నిజంగానే దీప సుమిత్ర కూతురు కాదు కదా అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు గ్రాని, దీప ఎందుకు మా అమ్మ కూతురు అవుతుంది అనగానే, ఒసే నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావే, ఈ ఇంటి వారసురాలు ఎవరో మనకి ఇంకా తెలీదు అంటూ పదే పదే అదే ఇంకా ఇంకా ఎన్నో విషయాలు అనుకుంటూ ఉంటుంది. వెంటనే జ్యోత్స్న ముందుకొచ్చి నీకు వస్తున్న అనుమానాలు అది నిజం అని చెప్పి నీ మైండ్లోకి సైలెంట్గా ఉండు అని చెప్పేసి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది. ఏంటే జ్యోత్స్న అలా మాట్లాడుతున్నావు, కొంచెం జాగ్రత్తగా ఎక్కువ తీసుకోకుండా మొదలు పెడుతున్నారు ఎవరు అని చెప్పి అది ఇది అని చెప్పి మాట్లాడుతుంది. సుమిత్ర ఎలా మాట్లాడుతుందో ఎలా రియాక్ట్ అవుతుందో ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. కార్తీక్ అయితే ఒక అడుగు ముందుకు వేసి ఆ గదిలో సీసీ క్యామ్ కూడా పెడతాడు. ఎవరు వెళ్ళి సుమిత్రని ఏం చేస్తారో ఏం మాట్లాడతారో ఎవరితో ఎలా రియాక్ట్ అవుతుందో ఇవన్నీ కూడా డాక్టర్కి చెప్పడానికి ఉంటుంది అని చెప్పేసి ఇంకా అలా పెట్టినటువంటి కార్తీక్ జ్యోత్స్న వెళ్ళి సుమిత్రతో మాట్లాడుతుంది. ఒకరోజు వింటాడు. ఇంకా జ్యోత్స్న సుమిత్ర దగ్గరికి వెళ్ళి కూర్చొని మమ్మీ అని పిలుస్తుంది. ఇలా చూస్తుంది సుమిత్ర, ఏంటి మమ్మీ అలా చూస్తున్నావు, నేను ఎవరినో గుర్తులేదా అనగానే జ్యోత్స్న అంటుంది, ఓ ఎవరి పేర్లు గుర్తులేవు కానీ నా పేరు గుర్తుందా, ఎందుకని నేను నీ కన్న కూతుర్ని కాబట్టే అంటుంది. కాదు అని అనగానే మరి నీకు నేను ఎలా గుర్తున్నాను అని అంటుంది. నన్ను చంపమని మనుషుల్ని పంపించావు కదా అంటుంది. నేనెప్పుడు మనుషుల్ని పంపించాను మమ్మీ అని చెప్పి అంటుంది. నువ్వు మనుషుల్ని పంపించావు, దీపే నన్ను కాపాడింది అని చెప్పి అంటుంది. నిన్ను చంపడానికి నగలు ఎత్తుకెళ్లే ప్రయత్నం చేశారంట అంటే నన్ను చంపడానికి మనుషుల్ని పంపింది నేనే అని నీకు తెలిసిపోయింది అన్నమాట. మరి దీప నా కూతురు అని మాట్లాడుతున్నావేంటి అనగానే అవును దీపే నా కూతురు అంటుంది. అంత జ్ఞాపకం ఉండి జ్ఞాపకం లేనట్టుగా ఎందుకు నటిస్తున్నట్టు అని అనగానే ఒక్కసారి వెనక నుంచి జ్యోత్స్న మెడ ఎవరో పట్టుకుంటారు. ఒక్కసారిగా ఎవరో పట్టుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటే ఎందుకు మనుషుల్ని పంపించావని అంటుంది దీప. ఎందుకంటే నిన్ను అనాథగా నిలబెట్టాలని కంకణం కట్టుకున్నా, ఈ ఆస్తిలో చిల్లి గవ్వ నీకు రాకూడదని చెప్పి ఇప్పుడు నువ్వు వెళ్ళి ఈ నిజాన్ని బయట పెట్టావనుకో, నేను ఈ ఇంటి వారసురాల్ని, సుమిత్ర దశరథ కూతుర్ని అని దానికి నేను ఎవరో స్టోరీ అల్లుతాను, మా తాతయ్య నా వైపు ఉండేలా చేసుకోగలను, అండ్ నువ్వు చెప్పేది అబద్ధం అని కూడా బుల్లెట్ లేకుండా ఇంతవరకు తెలియలేదు, అది నీ గన్నులో నుంచి రాలేదనే విషయం నాకు తెలుసు, కానీ ఆ విషయాన్ని నేను బయట పెట్టను, అది ఎవరో గన్నులో నుంచి వచ్చిందో ఎవరు కనిపెట్టలేరు అని అంటుంది జ్యోత్స్న. ఒక్కసారిగా ఇంకా సుమిత్ర అదంతా వింటూనే ఉంటుంది, ఏం మాట్లాడదు. ఇంకా దీప జ్యోత్స్న మెడ పట్టుకొని చూడు ఒక్కసారి మా అమ్మని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా అంటే రెచ్చగొట్టే కాదు మా అమ్మని చంపేస్తాను, అసలు ఈ భూప్రపంచంలో మీద ఈ నిజం బయట పెట్టకుండా కూడా చూసుకుంటాను అంటూ ఉండేసరికి ఒక్కసారి ఇంక దీప కోపం కట్టలు తెచ్చుకుంటుంది. ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మని చంపేస్తావా అని చెప్పి నాకే చెప్తావే అంటూ ఇంకా దీప అయితే జ్యోత్స్న మెడని నులిమేస్తూ ఉంటుంది. ఈ లోపు పారిజాతం లోపలికి వస్తుంది. అలా వచ్చి అయ్యో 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 ఏంటి రాక్షసిలాగా నా మనవరాల్ని చంపేసే ప్రయత్నాలు చేస్తున్నావు అంటూ ముందు నిన్ను చంపాలి, నువ్వు చస్తే కానీ దీనికి బుద్ధి రాదు అంటూ ఇంకా జో పారిజాతం వైపు తిరుగుతుంది. దీప ఈలోపు జ్యోత్స్న విదిలించుకొని మెడ పట్టుకొని నువ్వు నా నానమ్మని జోలికే వస్తావే, నేను నిమిషం కూడా నిన్ను బతకనివ్వను, నీ తల్లి జోలికొస్తేనే నా మెడ పట్టుకుంటావని నోరు జారింది. నీ తల్లి అంటే అనగానే నీ మనవరాలు నీ దగ్గర కూడా దాచిన రహస్యం అది. నా కన్న తల్లి సుమిత్రాదేవి ఈ ఇంటి వారసురాలు ఎవరు ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ కూర్చున్నావు కదే, ఆ వారసురాలి నేనే, సుమిత్రాదేవి కన్న కూతుర్ని నేనే అంటూ దీప మాట్లాడేసరికి షాక్ అయిపోతుంది పారిజాతం. ఏంటి జ్యోత్స్న ఇదంతా అంటూ ఉండేసరికి నీకు తెలియదు, నువ్వు బయటకు వెళ్ళు అని సుమిత్ర మెడ పట్టుకుంది. దీపం ముందే జ్యోత్స్న ఇంకా డిస్కషన్ ఇదంతా జరుగుతున్నా ఉంటే కార్తీక్ చూస్తూనే ఉంటాడు. ఏం మాట్లాడు తను చూడటంతో పాటు దశరథకి ఇంకా శివనారాయణకి కూడా చూస్తాడు. అదంతా చూస్తూనే ఉంటాడు శివనారాయణ. ఏంట్రా ఇదంతా అంటే ఎన్నో ఏళ్ల క్రితం పారు చేసిన తప్పుకి ఫలితం తాతయ్య అని, ఆ తప్పు పెరిగి పెద్దదే అక్కడ జరిగినటువంటిది ఏంటో కూడా తెలుసుకొని ఈ ఇంటికి తనకు ఎటువంటి సంబంధం లేదని తెలిసినా కూడా ఈ ఇంటి వారసురాల్ని నానా హింసలు పెడుతూ బాధలు పడుతూ ఇప్పటి వరకు ఇక్కడి దాకా లాక్కొచ్చిన నిలువెత్తు జ్యోత్స్న రూపాన్ని చూడండి మామ తాత అంటూ శివనారాయణకి చెప్పేసరికి ఇంకా సుమిత్ర మెడ నలుముతూ నా జ్యోత్స్న చంప పగలగొట్టి పారిజాతాన్ని కూడా విసిరికొట్టి సుమిత్ర అని తీసుకొని బయటకు వస్తుంది దీప. ఎదురుగా శివనారాయణ దశరథ ఉంటారు. ఇంకా జ్యోత్స్న బయటకు వచ్చేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటుంది. ఇంకేముంది, వారు పూర్తిగా ఓపెన్ అయిపోయింది. ఇప్పటి వరకు తెర వెనక నడిచినటువంటి యుద్ధం ఇప్పుడు తెర ముందుకు వచ్చేసింది. దాంతో ఇంకా జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాక చూస్తూ ఉండిపోయేసరికి ఈ లోపు ఇంకా శివనారాయణ అయితే జ్యోత్స్న ఏంటి దీప సుమిత్రని తీసుకొని బయటకు వచ్చింది, నువ్వు పారిజాతం లోపల ఏం చేస్తున్నారు అనేసరికి దీప అమ్మకు తప్పు మందు ఇస్తుంది తాత, ఆ మందు ఇచ్చి అమ్మని చంపాలనుకుంటుంది అనగానే మీ అమ్మని చంపడం వల్ల దీపకు వచ్చినటువంటి లాభం ఏంటి అని అనగానే ఆ నేరం నా మీద వేయొచ్చు కదా తాత, అప్పుడు ఎలాగో మా నాన్నని చంపాలనుకుంది, నేరం ఎవరి మీదకో వేసేసి మొత్తానికి దీపను కాపాడేశాడు బావ, ఇప్పుడు మా అమ్మని కూడా చంపేసి నన్ను ఒక అనాథగా నిలబెట్టాలనేది దీప ఇంటెన్షన్ అని అంటుంది. అవునా, అవును అవును, అది దీప ఇంటెన్షనే లేక నీ ఇంటెన్షన్ అని అంటాడు. నాకెందుకు ఉంటుంది నా కళ్ళ తల్లిని చంపాలనుకోని చంపుకోవాలనుకొని నేను అనుకుంటున్నా అని అంటుంది జ్యోత్స్న. అనుకుంటున్నావు, ఖచ్చితంగా అనుకుంటున్నావు జ్యోత్స్న, ఎందుకంటే సుమిత్ర నీ కన్న తల్లి కాదు కాబట్టి, నీ కన్న తల్లి ఎప్పుడు చనిపోయిందో కాబట్టి అనగానే ఒక్కసారిగా పారిజాతం షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి పారిజాతం, చేసిన తప్పు చెప్పుకుంటే పోతుంది అంటారు, నువ్వు చేసిన తప్పు ఏంటో నీకే అర్థం కాలేదా, లేక ఎవరికి తెలియదు కాబట్టి ఇప్పటికీ తెలియనట్టు నటిద్దాం అనుకుంటున్నావా, ఏం చేసావు, ఎందుకు చేసావు, ఇప్పటి వరకు జరిగిందంతా ఒక ఎత్తు అయితే ఇకపై జరగబోయేదేంటో నాకు అర్థమైపోయింది అంటాడు శివనారాయణ. దాంతో ఇంకా ఏం మాట్లాడక పారిజాతం అలా కూర్చుండిపోతుంది. ఇంకా జ్యోత్స్న అయితే కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి, ఎందుకంటే వాస్తవం బయట పడిపోయింది. ఇంకా దీపక్ తనకి ఎదురుగా యుద్ధం జరగబోతుంది. ఇంకా సుమిత్ర అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది.
తలుపు వేసేసుకుంటుంది. ఇంకా శివనారాయణ నిన్ను పారిజాతాన్ని మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తున్నా అని అంటాడు. వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు నన్ను పెంచుకున్నావు కన్నావో నీ ఇంటి వారసురాలను కాదో ఇవన్నీ నాకు అనవసరం, నేను మాత్రం దశరథ సుమిత్రల కూతుర్ని, శివనారాయణ మనవరాలనే అంటుంది జ్యోత్స్న. ఆ మాటలతో దీప నేను వారసత్వం కోసం పోరాడలేదు, పాకులాడలేదు, నాకు కావాల్సింది కేవలం నా తల్లిదండ్రులు మాత్రమే అని అంటుంది. ఇంకా శివనారాయణ అయితే ఏం చేయాలో ఏంటో నేను ఆలోచిస్తాను, కానీ ముందు దశరథ సుమిత్రను హాస్పిటల్కి తీసుకువెళ్ళి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తే సుమిత్ర గతం మొత్తం గుర్తొచ్చేస్తుంది, దాంతో సుమిత్ర నార్మల్ అవుతుంది, అప్పుడు తను నిర్ణయించుకుంటుంది ఎవరు తనకు ఉన్న కూతురు ఎవరు తన కన్న కూతురు కాదు అని అంటాడు శివనారాయణ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. Thank you.